Trivikram Srinivas మన మాటల మాంత్రికుడు ఏ సినిమా చేస్తున్నాడు అని ఆయన ఫ్యాన్స్ అంతా కూడా తెగ గూగుల్ని శోధించేస్తున్నారు. ఆయన లాస్ట్ సినిమా మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం. ఆ సినిమా వచ్చి దాదాపు ఏడాదిన్నర గడిచిపోతుంది. గుంటూరు కారం తర్వాత మన బన్నీతో సినిమా ఉంటుంది అన్నారు. సో అందరం మళ్ళీ అల వైకుంఠపురం లాంటి హిట్ సినిమా వస్తుంది అని అనుకున్నాం. కానీ అది జరగలేదు. బన్నీ మాత్రం అట్లీతో సినిమా స్టార్ట్ చేశాడు. సో మరి త్రివిక్రమ్ పరిస్థితి ఏంటి? బన్నీతో మైథలాజికల్ సినిమా చేయాలి అంటే ఇంకో 2 years wait చేయాలి. బన్నీ 2 సినిమాలు ఒకేసారి చేయాలనుకున్నా అది ఎంతవరకు సాధ్యమవుతుందో చెప్పలేని పరిస్థితి. త్రివిక్రమ్ మాత్రం స్పష్టంగా చెప్పేశారట, అట్లీ సినిమా పూర్తయ్యాకే మనది మొదలు పెడదామని. అలా అయితే బన్నీతో త్రివిక్రమ్ సినిమా మళ్ళీ 2 ఏళ్ల తర్వాతే మొదలయ్యే అవకాశం ఉంది. ఇన్సైడ్ టాక్ ప్రకారం త్రివిక్రమ్ ఎప్పటి నుంచో వెంకటేష్తో ఓ సినిమా చేయాలన్న ఆలోచనలో ఉన్నారట. నిజానికి 2017లోనే సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ కాంబోను ప్రకటించింది. కానీ వర్కౌట్ అవ్వలేదు. వెంకటేష్ ఫ్యాన్స్ చాలా కాలంగా త్రివిక్రమ్ డైరెక్షన్లో తమ హీరోని చూడాలని ఎదురు చూస్తున్నారు. నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి లాంటి సినిమాలకు అద్భుతమైన మాటలు ఇచ్చిన త్రివిక్రమ్ డైరెక్షన్ చేస్తే అది పక్కా బ్లాక్ బస్టర్ అవుతుందనే నమ్మకం ఫ్యాన్స్కి కూడా ఉంది. సో త్రివిక్రమ్ అవును అనగానే సినిమా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. లేదంటే మళ్ళీ ఇది పెండింగ్ అయిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఫిల్మ్ నగర్ టాక్ ప్రకారం ఈ ప్రాజెక్ట్ జరుగుతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో హిట్ కొట్టిన తరువాత ఎవరిని అధికారికంగా ఓకే చేయలేదు. ఆయన చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో నటించబోతున్నారనే ప్రచారం వినిపిస్తున్నా ఆ టీం ఇంకా అఫీషియల్ గా స్పందించలేదు. మరోవైపు త్రివిక్రమ్ బన్నీ కాంబోలో మైథలాజికల్ ఫ్యాంటసీ డ్రామా ప్లాన్ జరుగుతోందట. కానీ అది వచ్చే ఏడాదికి మాత్రమే సాధ్యమవుతుంది. అంతవరకు త్రివిక్రమ్ వెంకటేష్ కాంబో వర్కౌట్ అయితే అది సూపర్ క్రేజ్ తెచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా వెంకటేష్ నాని మల్టీ స్టారర్ కూడా మిస్ అయింది కదా, దాన్ని తిరిగి తీస్తే ఏ రేంజ్లో హైప్ వస్తుందో ఊహించలేం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.